పురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
ఓకే, దయచేసి ఒక చిన్న ప్రమాణం. మరియమ్మక్క, ఎన్ని రోజులు నీవు మరి ఒకవేళ ప్రభు మరి సంధించినను లోకంలో ఉండి ఉండవచ్చు. అయితే మరి ఇక మీదట ప్రభు కొరకు జీవిస్తానని నిర్ణయం తీసుకున్న మీరు మరి ఇక మీదట లోకంలో పడిపోకూడదు. తర్వాత దేవుని యొక్క మాటల చొప్పున లోబడి, అది దశభావమే కానీ, రక్షణ విషయమే కానీ, పరిచర్య విషయమే కానీ, అన్నిటి విషయంలో నమ్మకంగా ఉంటావా?
నమ్మకంగా.
తర్వాత ప్రభు మరి ఆయన చేసిన బోధన అనుసరిస్తూ మరి ఏ విషయంలో కూడా ఎవరిని నిందించకుండా, దూషించకుండా, రకరకాల విమర్శలు చేయకుండా మరి ప్రభు మాటకు లోబడి నేను ఖచ్చితంగా ప్రభు మరి ఆ బాటలో నడుస్తాను అని నిర్ణయం తీసుకున్నావా?
తీసుకున్నాను.
మీరు బాప్తిస్మం తీసుకోవడానికి ఎవరైనా డబ్బులు ఇస్తాననో, లేకపోతే ఎవరైనా ఏమైనా గిఫ్ట్లు ఇస్తామనో ప్రలోభ పెట్టి బలవంతంగా ఎవరైనా బాప్తిస్మం ఇస్తున్నారా, లేకపోతే మీ అంతటా మీరే తీసుకుంటున్నారా? మీరు ఇష్టపడి తీసుకున్నారు. ఓకే. దేవుడు నాకు ఇచ్చిన అధికారం చొప్పున మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నేను మరియమ్మక్కకు బాప్తిసం ఇస్తున్నాను. ప్రార్థించ, నువ్వు అనొద్దు, జస్ట్ అక్కకు సపోర్ట్ కాదు. ప్రార్థించాను. ప్రేమల తండ్రి, మీ స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. ఇదిగో నాయన, అక్క ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రభు నాయన మీరు చూచున్న దేవుడు ప్రభు, మీ స్తోత్రం. ఇదిగో తండ్రి దేవా, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఇహ లోకం మాలిన్యం అంటకుండా మీ కొరకు జీవిస్తానని తన నోటితో తమ పాపం ఒప్పుకొని ప్రభువా మీ కొరకు మంచి నిర్ణయం తీసుకున్నది కనుక సైతాన్ శోధనలు ఎన్ని వచ్చినా కూడా యేసు నామములో నా తను తీసివేయండి. కుటుంబానికి క్షేమం దయచేయండి. అక్క ఆత్మకు రక్షించి మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇక మీదట ప్రభా బిడ్డ ఇదిగో తండ్రి మీ కుమార్తె కనుకనైనా అక్కకు మంచి కృపను అనుగ్రహించి మీ నామంలో అయ్యా మరి మరి మీ మంచి తండ్రి దేవా మరి విశ్వాసంలో వేరుపారినటువంటి జీవితాన్ని అనుగ్రహించి మేలు చేదురుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ప్రభు నాకు ఇచ్చిన అధికారంతో అక్కకు బాప్తిసం ఇస్తున్నాం. పట్టుకో. పల్లెటూళ్ళ జనుల రక్షణ.